Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పక్కలోకి వస్తేనే ఉద్యోగం, టీడీపీ నేత నిర్వాకం, audio leak. మహిళలపై లైంగిక వేధింపులు ఆగడం లేదు. ఎవరు అధికారంలో ఉన్నా అధికార పక్ష నేతల ఆగడాలకు చెక్ పడడం లేదు. ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని అకారణంగా విధుల నుంచి తొలగించారు. తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలంటే లైంగిక వాంఛ తీర్చాల్సిందేనని తేల్చి చెప్పారు. సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో వెలుగు చూసింది ఈ ఘటన. ఇక్కడ ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత మూడు సార్లు ఆయనే గెలిచారు. అయితే సినీ నటుడు కావడంతో నిత్యం బిజీగా ఉంటారు బాలకృష్ణ. నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో బాలకృష్ణ పిఏలతో పాటు టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ లైంగిక వేధింపు ఆరోపణలు ఆ కోవలోకి చెందినవే. విధుల నుంచి తొలగింపు. హిందూపురంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించి కాంట్రాక్టు మారింది. టీడీపీకి చెందిన ఓ వ్యక్తి ఆ కాంట్రాక్టును పొందాడు. అప్పటి వరకు అక్కడ అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికురాలిగా ఓ మహిళ పనిచేస్తున్నారు. ఆమెను విధుల్లో నుంచి తొలగించారు. అయితే ఒంటరిగా నివసిస్తోంది ఆ మహిళ. వృద్ధురాలు అయిన తల్లి కుమారుడితో నివాసం ఉంటోంది. ఆమెకు ఆ ఉద్యోగం చాలా అవసరం. ఈ నేపథ్యంలో స్థానికంగా ఓ నేత సాయంతో కాంట్రాక్ట్ దక్కించుకున్న టీడీపీ నేతను ఆశ్రయించింది. తనను విధుల్లోకి తీసుకోవాలని వేడుకుంది. అయితే సదరు కాంట్రాక్టు పొందిన టీడీపీ నేత లైంగిక వాంఛ తీర్చాలని డిమాండ్ చేశాడు. అదే విషయాన్ని స్థానిక నేత ద్వారా ఫోన్లో చెప్పించాడు. అయితే ఆ నేత ఆ మహిళతో మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చింది. తాను అలాంటి దానిని కాదని, లేకుంటే ఆ ఉద్యోగమే వద్దని సదరు బాధిత మహిళ బదులిచ్చారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ సంభాషణపై నెటిజన్లు భిన్న కామెంట్స్ పెడుతున్నారు. హిందూపురం నియోజకవర్గంలో అసాంఘిక శక్తులు రెచ్చిపోతున్నాయి అన్న విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అందుబాటులో లేకపోవడంతో టీడీపీ నేతలు కొందరు రెచ్చిపోతున్నారని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ప్రతికూల పరిస్థితులలో సైతం నందమూరి బాలకృష్ణను గెలిపించారు హిందూపురం ప్రజలు. ఆయన అందుబాటులో లేకపోయినా అభివృద్ధి చేస్తున్నారన్న సంతృప్తి వారిలో ఉంది. కానీ కొందరు టీడీపీ నేతలు పుణ్యమా అని హిందూపురంలో పార్టీపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. దీనిపై నందమూరి బాలకృష్ణ ఎలా స్పందిస్తారో చూడాలి.
ఎవరెవరు ఉన్నారు?
నా కొడుకు, నేను, మా అమ్మనా.
మీ అమ్మ ఉందా?
అవునా?
ఉమ్, ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట, అంతే.
ఎవరితో?
నీతో.
ఎవరు?
ఎవరో నేను మాట్లాడి పెడతా.
ఎవరు చెప్పనా?
నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పియాలి, పని ఇప్పించేస్తా.
నేను అలాంటి దాన్ని కాదన్నా.
ఏమో నీ ఇష్టము ఉంటే మాట, నీకు పని అయితే ఇప్పిస్తా.
నేను అలాంటి దాన్ని కాదు అన్న. అట్లా పని అయితే నేను ఒప్పుకోను. ఏమో డబ్బులు ఇవ్వలేమో అని నేను అడుగుతాను అంతే.
డబ్బులు ఏం లేదు, వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు. నీకు అదే మాట్లాడమంటే మాట్లాడు, లేకపోతే లేదు, నీ ఇష్టం.
ఆ పని లేకుండా మాట్లాడగలదన్న అట్లా ఆడలతో అట్లా విషయం ఇది ఉంటేనే నేను మాట్లాడతా.
ఏమనమ్మా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను. ఇది ఏమన్నా ఇది వేరే ఏమంటే వాని డబ్బులు అయితే అవసరం ఉండదు. యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ వన్ ఆయనకి.
ఉమ్. ఒకసారి అడిగి చూడనా ఒకసారి, సరేనా?
ఇదే ఆ, సరే.
సరే.